రాజకీయం కంటే దేశం ముఖ్యం. మొట్టమొదట దేశం, ఆ తర్వాత రాష్ట్రమైన, రాజకీయమైన, పార్టీలైనా. ఇది భారతదేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్కళ్ళకి ఉండాల్సినటువంటి లక్షణం. ప్రస్తుతం నేను, నా కుటుంబం, నా కులం, నా మతం, నా వర్గం, నా ఊరు ఇలా తయారైంది. రివర్స్ నుండి స్టార్ట్ అవుతుందన్నమాట. దాని పర్యవసానమే భారతదేశంలో రాజకీయాల్లో స్వార్థం పెరిగిపోవడం కానీ, ఎందుకు చెయ్యాలే, ఎంతవరకు మిగిలితే అంత మిగి సంపాదించేసుకుందాం అనేటువంటి ధోరణి నాయకులకు కూడా తయారైంది. అయితే మంచి చేసినటువంటి వాళ్ళని, దేశానికి మంచిగా ఉండేటువంటి వాళ్ళని ఖచ్చితంగా అభినందించుకోవాలి. ఇలాంటి సందర్భంలో మరింతగా అభినందించాలి. ఎందుకంటే భవిష్యత్తులోనైనా రాజకీయ నేతలలో కాస్త దారి రావాలంటే, అంటే ఒక సంస్కారం రావాలంటే అది అవసరం. పంజాబ్ ముఖ్యమంత్రి కెప్టెన్ అమ‌రేంద‌ర్ ఒకప్పుడు సైన్యంలో పనిచేసినటువంటి వ్యక్తి, చాలా బాధ్యతాయుతంగా ఈ రోజున పాకిస్తాన్ బోర్డర్స్లో ఉన్నటువంటిది పంజాబ్ రాష్ట్రం. ఆయనకి తెలుసు యుద్ధం, యుద్ధంలో ఉండేటువంటి నియమాలు, అక్కడ ఎదురయ్యే సవాళ్ళు, వీటన్నిటికి సంబంధించి తెలుసు. ఇంకొకటి సంప్రదాయాలు తెలుసు. దే ఏది బాధ్యతాయుతమైనటువంటి సంప్రదాయం ఎట్లా ఉండాలనేటువంటిది. అందులో భాగంగానే తాజాగా అభినందన్ వాగా బోర్డర్స్ దగ్గర విడిచిపెడతామంటే ఆ విడిచిపెట్టేటువంటి సందర్భంలో రిసీవ్ చేసుకోవడానికి నేను వెళ్తాను మోడీ గారు అంటూ అనుమతి కోరుతూ ఒక లే లేఖ ప్లస్ ట్వీట్ చేయడం కానీ, తర్వాత తను అక్కడ ఘన స్వాగతం పలికేటువంటి ఏర్పాట్లు చేసుకోవడం కానీ, ఆ విధంగా ఫస్ట్ అక్కడ ఇది మోడీ క్రెడిట్ వస్తుందో లేకపోతే ఎవరికో క్రెడిట్ వస్తున్నటువంటి కోణంలో కాకుండా, లేదా ఆ క్రెడిట్లో ఓట్లు సంపాదించుకోవాలన్నటువంటి దుర్బుద్ధి కాకుండా బాధ్యతగా స్పందించారు మొట్టమొదట అటు అమరీందర్ సింగ్. అది తాజాగా. ఇంతకుముందే Uttam Kumar Reddy P C C chief, Telangana Pradesh Congress committee అధ్యక్షులు, మొన్నటి ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బంది అయినా ఏ అప్పుడు ఆ సందర్భంలో Congress, B J P, T R S triangular ఫైటే నడిచింది. కానీ ఇక్కడ ప్రభుత్వాలు ఎవరన్నది కాదు ముఖ్యం. అందుకనినే మొన్న ఇన్సిడెంట్ జరిగాక చాలా బాధ్యతగా స్పందించారు. నేను పైలట్ని, యుద్ధ పైలట్ని, నా సేవలు కావాలంటే నేను వినియోగించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. సాధారణంగా రిటైర్ అయిన తర్వాత ఇటు పక్కకు వస్తారు రాజకీయాలు, లేకపోతే వ్యాపారాల వ్యాపకాలు ఏమైనా పెట్టుకోవచ్చును. అలాంటి వాళ్ళకు కూడా యుద్ధం సీరియస్ అయితే కనుక పిలుపు వస్తుంది. ఆ పిలుపు సందర్భంలో వాళ్ళందరినీ వాడుకోవడం అనేటువంటిది కామన్గా ఉంటుంది. ప్రస్తుతం అంత తీవ్ర యుద్ధం కాదు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి సేవలు అవసరం లేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యతగా స్పందించారు. ఎక్కడ ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. చాలా దేశం పట్ల ప్రేమతో, దేశం అంటే సైనికులు ఎలా ఉండాలో ఆ విధమైనటువంటి లక్షణాలని ఈ ఇద్దరు రాజకీయ నాయకులు అయిన తర్వాత కూడా రాజకీయాలు వంట పట్టించుకుని దేశం కంటే కూడా రాజకీయాలు ముఖ్యమనేటువంటి ధోరణి కాకుండా చాలా బాధ్యతాయుతంగా స్పందించారు. అందుకు వాళ్ళిద్దరిని అభినందించాలి.